హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మని ప్రవచన శక్తి పరిచర్యలు విజయవాడ సంపూర్ణ బైబిల్ పఠనము కార్యక్రమమునకు అందరికీ ఆహ్వానము. ముఖ్య ఉద్దేశము చదువురాని వారు కూడా వింటూ సంపూర్ణముగా బైబిలును పూర్తి చేయుటకు మన ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అలాగే ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవుడు నాయన, మంచి వాతావరణం దయచేయండి. ఎండ రావాలి ప్రభువా. అయ్యా నీ తండ్రి నాయన, ఎంతో నాయన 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 చల్లదనం ఎక్కువైపోయింది ప్రభువా, నీకు వందనాలు. ఏది ఏమైనా ప్రభువా, ఆశకున్న ప్రాణాలని తృప్తిపరిచే దేవుడు నాయన, ఇప్పటికే బిడ్డలందరూ కూడా బైబిల్ పఠనం వినాలని అయ్యా ఎదురుపడుతున్న తండ్రి ఆశకొని ఉన్నారు ప్రభువా. అయ్యా నా తండ్రి, వచ్చి ఉన్న బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. రాని వారిని కూడా నా తండ్రి త్వరపట్టి తీసుకురండి. వినటానికి వేగిరపాటు దయచేయండి ప్రభు. వినుట ద్వారా జ్ఞానం కలుగునని చెప్పి ఉన్నావు ప్రభు. బలపరచండి, సహాయం చేయండి. అయ్యా నా తండ్రి, నేను కూడా బైబిల్ పఠనం చదువుతుండగా ప్రభు బలపరచండి, సహాయం చేయండి. ప్రతి బలహీనత నుండి స్వస్థపరచమని నజరేయుడైన యేసునామములో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పాట పాడుకుందాం. ప్రవచనాత్మక స్తుతి ఆరాధన పాటల పుస్తకం నుండి 48వ పాట పాడుకుందాం. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. అన్ని వేళలా ఎల్ల వేళలా, అన్ని వేళలా ఎల్ల వేళలా స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. సూర్యోదయము మొదలుకొని అస్తమయము వరకు, సూర్యోదయము మొదలుకొని అస్తమయము వరకు యేసునామము స్తుతి నొందదగినది, యేసునామము స్తుతి నొందదగినది. ఇది మొదలుకొని ఎల్లకాలము, ఇది మొదలుకొని ఎల్లకాలము స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన.
ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. దినమంతా నీ ప్రభావ వర్ణనతో నా నోరు నిండి ఉన్నది. దినమంతా నీ ప్రభావ వర్ణనతో నా నోరు నిండి ఉన్నది. స్వరమండల వాద్యములతో నిన్ను స్తుతించెదను. స్వరమండల వాద్యములతో నిన్ను స్తుతించెదను. యేసునామము స్తుతి నొందదగినది, యేసునామము స్తుతింపదగినది, యేసునామము స్తుతింపదగినది. ఇది మొదలుకొని ఎల్లకాలము, ఇది మొదలుకొని ఎల్లకాలము స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. నా జీవిత కాలమంతా నిన్ను స్తుతించెదను. నా జీవిత కాలమంతా నిన్ను స్తుతించెదను. బ్రతుకు కాలమంతా నా దేవుని కీర్తించెదను. బ్రతుకు కాలమంతా నా దేవుని కీర్తించెదను. యేసునామము స్తుతింపదగినది, యేసునామము స్తుతింపదగినది, యేసునామము స్తుతింపదగినది. ఇది మొదలుకొని ఎల్లకాలము, ఇది మొదలుకొని ఎల్లకాలము స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. అన్ని వేళలా ఎల్లవేళలా, అన్ని వేళలా ఎల్లవేళలా స్తుతి ఆరాధన చేసెదను, స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. అనుదినము నీ సన్నిధిలో స్తుతి ఆరాధన చేసెదను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకే వందనాలు తండ్రి. మరొకసారి నీ పాదాలు పట్టుకున్నాం ప్రభా. ఈ దినము నా తండ్రి జెకర్యా గ్రంథము 5వ అధ్యాయము 6వ అధ్యాయం చదువుతుండగా ప్రభా బలపరచండి. వినుచుండగా బిడ్డలందరినీ అయా ఆత్మజ్ఞానముతో నింపి, ఆలోచన శక్తితో నింపి నాయన మేమందరము నా తండ్రి ఆ కాలములో జరిగిన విషయాలు తెలుసుకొని ఈ కాలంలో కృపాకాలంలో నడుచుకుంటకు నాయన అయ్యా మేము అన్నిటిని వదిలిపెట్టి కృపాకాలంలో నీ రాజ్య వారసులుగా ఉండుటకు సహాయం చేయండి. అయ్యా నీ రాజ్యంలో మేము ప్రవేశించుటకు సిద్ధపడుటకు మమ్మలను బలపరచండి, సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ దినము జెకర్యా గ్రంథము 5వ అధ్యాయము 6వ అధ్యాయము చదువుకుంటున్నాం. మొట్టమొదటిగా 5వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. మొదటి వచనము, నేను మరలా తేరి చూడగా 5వ అధ్యాయం మొదటి వచనం మొదటి నుంచి చదువుకుందాం. మొదటి వచనం, నేను మరలా తేరి చూడగా ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడెను. నీకేమి కనబడుచున్నదని అతడు నన్ను అడుగగా, నేను 20 మూరల నిడివియు 10 మూరల వెడల్పు గల ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడుచున్నదంటిని. అందుకు నాతో ఇట్లా నేను అందుకతడు నాతో ఇట్లా నేను, ఇది భూమి అంతటి మీదికి బయలువెళ్ళు శాపమే. దానికి ఒక ప్రక్కను వ్రాయబడి ఉన్న దానిని బట్టి దొంగిలిలు వారందరూ కొట్టివేయబడుదురు. రెండవ ప్రక్కను వ్రాయబడి ఉన్న దానిని బట్టి అప్రమాణికులందరూ కొట్టివేయబడుదురు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నేనే దాన్ని బయలుదేర చేయుచున్నాను. అది దొంగల ఇండ్లలోనూ నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయువారి ఇండ్లలోనూ ప్రవేశించి వారి ఇండ్లలో ఉండి వాటి దూలములను రాళ్లను నాశనము చేయును. అప్పుడు నాతో మాట్లాడుచున్న దూత బయలు వెళ్ళి, నీవు నిదానించి చూచి యువతలకు వచ్చినదేమిటో కనిపెట్టుమని నాతో చెప్పగా, ఇది ఏమిటి అని నేను అడిగి తిని. అందుకతడు, ఇది కొల, ఇది కొల, ఇది బయలువెళ్ళు తూము అనెను. మరియు లోకమంతటను జనులు ఈలాగున కనబడుదురని చెప్పాను. అప్పుడు సీసపు బిళ్ళను తీయగా కొల తూములో కూర్చున్న ఒక స్త్రీ కనబడెను. అప్పుడు అతడు, ఇది దోషమూర్తి అని నాతో చెప్పి తూములో దాన్ని పడవేసి సీసపు బిళ్ళను తూము మీద నుంచెను. నేను మరలా తేరి చూడగా ఇద్దరు స్త్రీలు బయలుదేరిరి. శంకుబుడ్డి కొంగ రెక్కల వంటి రెక్కలు వారికి ఉండెను. గాలి వారి రెక్కలను ఆడించుచుండెను. వారు వచ్చి తూమును భూమి ఆకాశముల మధ్యకు ఎత్తుకొని ఎత్తి దాన్ని మోసిరి. వీరు తూమును ఎక్కడికి తీసుకుపోదురని నాతో మాట్లాడుచున్న దూతను నేను నడుగగా 11వ వచనం ఆఖరికి చదువుకుందాం. షీనారు దేశమందు దానికొక సాలను కట్టుటకు వారు పోవుచున్నారు. అది సిద్ధమైనప్పుడు అక్కడ దానికి పీఠము మీద పెట్టి ఉంచుదురని అతడు నాకు ఉత్తరం ఇచ్చెను. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికే వందనాలు తండ్రి, కృపగల దేవుడు నాయన. జెకర్యా గ్రంథంలో నా తండ్రి జెకర్యా ప్రవక్తకి నా తండ్రి కనపడిన అయా దర్శనముల ద్వారా నా తండ్రి అర్థం చేసుకుని నా తండ్రి అయా నా తండ్రి ఇద్దరు స్త్రీలని నాయన అక్కడ పెట్టి నాయన వారికి నాయన పెట్టిన అతడు నాకు ఉత్తరం ఇచ్చినని చెప్పి ఉన్నాడు ప్రభా. కాబట్టి నా తండ్రి ఏది ఏమైనా ప్రభా నువ్వు తెలియచేసిన మాటలను బట్టి మేము గ్రహించుకొని ఈ కృపాకాలంలో మేము నడుచుకుంటకు సహాయం చేయండి. అయ్యా నా తండ్రి కృపా కనుకరములు రానియండి ప్రభా. వినిచుండగా నా తండ్రి బిడ్డలను కూడా బలపరచమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. మొదటి వచనం. నేను మరలా తేరి చూడగా రెండు పర్వతముల మధ్య నుండి నాకు 4 రథములు బయలుదేరుచుండెను. ఆ పర్వతములు ఇత్తడి పర్వతములై ఉండెను. మొదటి రథమునకు ఎర్రని గుర్రములు, రెండవ రథమునకు నల్లని గుర్రములు, మూడవ రథమునకు తెల్లని గుర్రములు, నాలుగవ రథమునకు చుక్కలు చుక్కలు గల బలమైన గుర్రములు ఉండెను. నా ఏలినవాడా, ఇది ఇవేమిటి అని నాతో మాట్లాడుచున్న దూతను నేను అడుగగా అతడు నాతో ఇట్లనెను, ఇవి సర్వలోకనాథుడగు యెహోవా సన్నిధిని విడిచి బయలువెళ్ళు ఆకాశపు చతుర్వాయువులు. నల్లని గుర్రములున్న రథము ఉత్తర దేశంలోనికి పోవునది. తెల్లని గుర్రములున్న రథము వాటి వెంబడి పోవును. చుక్కలు చుక్కలు గల గుర్రములు గల రథము దక్షిణ దేశమునకు పోవును. బలమైన గుర్రములు బయలు వెళ్ళి లోకమంతట సంచరింప ప్రయత్నింపగా పోయి లోకమందంతటా సంచరించుడని అతడు సెలవిచ్చెను. గనుక అవి లోకమంతటా సంచరించుచుండెను. అప్పుడు అతడు నన్ను పిలిచి ఉత్తర దేశంలోనికి పోవు వాటిని చూడుము, అవి ఉత్తర దేశమందు నా ఆత్మను నెమ్మది పరచునని నాతో అనెను. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, చెరపట్టబడిన వారిలో బబులోను నుండి వచ్చిన హెల్దై, టోబియా, యెదాయా అను వారు జెఫన్యా కుమారుడగు యోషియా ఇంట దిగియున్నారు. వారు చేరిన దినముననే నీవు ఆ ఇంటికి పోయి వారిని అడిగి వెండి బంగారములను తీసుకొని కిరీటము చేసి ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడునైన యెహోషువ తల మీద ఉంచి అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలంలో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును, అతడే యెహోవా ఆలయమును కట్టును. అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును. సింహాసనాసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికీ సమాధానకరమైన యోచనలు కలుగును. ఆ కిరీటము యెహోవా ఆలయములో జ్ఞాపకార్థంగా ఉంచబడి హేలేమునకును టోబియాకును యెదాయాకును జెఫన్యా కుమారుడైన హేనునకును ఉండును. 15వ వచనము ఆఖరుగా చదువుకుందాం. దూరముగా ఉన్నవారు వచ్చి యెహోవా ఆలయము కట్టుదురు. అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపెనని మీరు తెలుసుకొందురు. మీ దేవుడైన యెహోవా మాట మీరు జాగ్రత్తగా ఆలకించిన ఎడల ఈలాగు జరుగును. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికే వందనాలు తండ్రి. కృపగల దేవుడు నాయన, చిగురు అని నా తండ్రి నాయన, కుమారుడు నా తండ్రి నాయన, అయ్యా నీ ఆలయములు కట్టడానికి అధికారిగా ఉండటానికి ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు. అలాగే నా తండ్రి నిలబడగలవని మా తెలియచేస్తున్నావు ప్రభా. మీ దేవుడైన యెహోవా మాట జాగ్రత్తగా విని మీరు తిరిగినట్టయితే అది కాపాడుతున్న నాయన చెప్పి ఉన్నారు ప్రభా. నీకు వందనాలు. బలపరచండి, సహాయం చేయండి అయ్యా. కృపా కనికరం రానియండి. ఈ విన్న వాక్యాన్ని మా హృదయంలో ముద్ర వేసుకుంటకు సహాయం చేయండి. వినుచున్న బిడ్డలందరినీ బలపరచండి. ప్రతి అయా బలహీనతల నుండి స్వస్థపరచండి. ఈ దినము నా తండ్రి మంచి వాతావరణం దయచేయండి. అయా ఎండ వచ్చుటకు సహాయం చేయండి. అయా నీకే వందనాలు తండ్రి. కృపా కనికరం రానియమని, ఈ చిన్న ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసునామములో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ముఖ్యముగా ఈ దినము జూమ్లో ప్రార్థన చేసే బిడ్డలందరూ 11 గంటలకి నుండి 2 గంటల వరకు జరుగుతున్న జూమ్లో ప్రార్థన చేయడానికి మీరు త్వర త్వరగా మీ పనులు సిద్ధపరచుకొని త్వర త్వరగా చేసుకొని జూమ్లో జాయిన్ అవ్వాలని మనవి చేస్తూ ఉన్నాను. జూమ్లో చేసే ప్రార్థనలు అందరికీ ఆశీర్వాదకరంగా ఉంటున్నావని, అందరికీ మేలుకరంగా ఉంటున్నావని ఇప్పుడు 373వ దినము మనకిచ్చాడు దేవుడు. కృపగల దేవుడు ప్రతి వారిని స్వస్థపరుస్తూ అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు, అందరికీ చేసిన దేవుడు. కాబట్టి మీరందరూ ఎవరు కూడా మిస్ అవ్వకుండా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయడానికి సిద్ధపడి రావాలని మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. ఆమేన్.